హాయ్ అండి, నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను డ్వాక్రా నిమిత్తమే లోన్ తీసుకున్నాను. లోన్ తీసుకుని మాది హర్షిత గ్రూపు. హర్షిత గ్రూప్ నుంచి నేను 1,00,000 రూపాయలు లోన్ తీసుకుని ఇలాగా నేను పచ్చళ్ళ వ్యాపారం పెట్టాను అనమాట. నా దగ్గర 13 రకాల పచ్చళ్ళు అందుబాటులోనే ఉంటాయి. తాజాగా చేస్తాను, వేరుశనగ నూనెతోటి, ఒరిజినల్ నూనెతోటి పెట్టి చేస్తాను అనమాట. మీకు ఏ పచ్చళ్ళు కావాలన్నా చికెన్ రొయ్యలు కూడా మా దగ్గర అందుబాటులోనే ఉంటుంది. మీరు ఆర్డర్ ఇస్తే ఇలా చేపలు కూడా తీసుకెళ్తున్నారు, ప్యాకెట్స్ తీసుకెళ్తున్నారు. ప్యాకెట్స్ కూడా ఉంటున్నాయి, 10 రూపాయల ప్యాకెట్స్. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఇవి అక్కడ మాకు ఊర్లోని మీటింగ్ పెడుతున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారని ఇవి అక్కడికి తీసుకురమ్మన్నారు. మా మేడం గారు, డ్వాక్రా లీడరు మేడం గారు తీసుకురమ్మన్నారు, తీసుకెళ్తున్నాను అనమాట. మా గ్రామంలో ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, అక్కడికి వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా కేజీలు కానీ, అర కేజీలు కానీ, పావు కేజీలు కానీ, 15 రూపాయల ప్యాకెట్స్ కానీ ప్రతి కూడా మా దగ్గర అందుబాటులోనే ఉంటాయి. మీకు ఎవరికన్నా కావాలంటే మా ఫోన్ నెంబర్ దీంట్లో పెడతాము, మీరు ఆర్డర్ చేసుకోండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, అన్నిటికి శుభకార్యాలు కూడా మేము అందిస్తాం. మీకు ఏ పచ్చళ్ళు కావాలన్నా తాజాగా మాకు 2-3 రోజుల ముందు చెప్తే సరిపోతుంది. ఇది ప్యాకింగ్ చేసే మిషన్, కప్ సీలింగ్ మిషన్ అన్నమాట. ఇంటికాడ ఉండి ఆడవాళ్ళం ఖాళీగా ఉండి ఏం చేస్తామండి? ఇలానే చేసుకుంటే మన రూపాయి మనం తెచ్చుకోవచ్చు, ఇల్లు పోషించుకోవచ్చు, బిడ్డలు చదివించుకోవచ్చు. ఇంటికాడ ఉండి ఆడవాళ్ళం కూడా మన ఇంటి ఖర్చులు మనం సంపాదించుకోవచ్చండి ఇలా వ్యాపారం చేసుకుంటే. మీరు కూడా ఎంతమంది చేసుకుంటున్నారు? డ్వాక్రాలో లోన్ తీసుకోండి, తీసుకుని అలా వ్యాపారం చేసుకోండి నాకులాగా. నాకైతే మొత్తం ఇంత పెట్టుబడి అన్ని ఖర్చులు అన్నీ పోను, నా కూలి నాకు ఉంటుంది, నాకు సరిపోతుందండి ప్రస్తుతానికి. మీరు కూడా అలా చేసుకుంటారని ఈ చిన్న వీడియో నేను చేసి మీకు పెడుతున్నాను. నచ్చితే లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ లక్ష్మక్కని బిజినెస్లో సపోర్ట్ చేయండి. హాయ్ అండి, ఇదిగోండి మా Lakshmi village foodsలో పచ్చళ్ళు అండి. ఇవన్నీను మేము చేసే పచ్చళ్ళు టమాటా పచ్చడి, మాగా పచ్చడి, ఆవకాయ పచ్చడి, అల్లం పచ్చడి, పండుమిర్చి, కరివేపాకు, వెనకమాల గోంగూర, టమాటా ఇది ఉందండి. ఇలా నేను ఇన్ని రకాలు నేను చేసి ప్యాకింగ్లు చేసి మేము ఇలాగ మార్కెటింగ్ చేస్తామండి. మీకు ఎవరికైనా కావాలంటే మాకు ఆర్డర్ చేసుకుంటే మేము చేసి మీకు ఇలాగ ప్యాకింగ్ అప్ చెప్తాము. మా దగ్గర 15 రకాల పచ్చళ్ళు ఉంటాయండి. చికెన్ ఉంది, రొయ్యలు ఉంది, ప్యాకేజ్ అంటే లేదు కానీ మాకు ఆర్డర్ ఇస్తే మేము చేసి మీకు ఇస్తామన్నమాట. ఇన్ని రకాల పచ్చళ్ళలో కూడా మేము మంచి కాస్ట్లీ నూనె వేసి మేము చేసి మీకు అప్ చెప్తామండి. ఖచ్చితంగా మీకు ఇంకా డౌట్ అనేదే లేదు. అన్నీ కూడా ఇంటికాడ చేపలు కూడా వేస్తామండి. మీకు చేపలు కూడా మాకు మీరు ఆర్డర్ ఇస్తే మేము చేపలు కూడా వేస్తాము. మాకు ఛానల్ కూడా ఉందండి, Lakshmi village foods మాకు ఛానల్ కూడా ఉంది. మీకు ఏమన్నా కావాలన్నా కూడా మేము అందిస్తాం అన్నమాట.